చల్లని మల్లెలతో ఊయల కట్ట మాత చల్లగా శయనించు లాలి జోలాలి. వేపతో విసిరి నీకు పూజలు చేసే వేళ తల్లిరో నిదురించు లాలి జోలాలి. ఈ జగతి నేలే తల్లికి కన్నబిడ్డ నేనేగా, కలల తేలిపోవమ్మా నన్ను గన్న తల్లి. చల్లని మల్లెలతో ఊయల కట్ట మాత చల్లగా శయనించు లాలి జోలాలి. పామే తలదిండు వేపాకే పూల పక్క తల్లి శయనిస్తే జోలాలి పాడే బిడ్డ. ఎన్ని నాళ్ళ పుణ్యమో ఈ వరం దొరికెనే, ఆనందం పొంగెనమ్మ వెల్లువలే కన్నుల. దేవి మహదేవి ఏ సేవ చేయగలనే, పాదం నీ పాదం సర్వదోషాలు తొలగించునే. చల్లని మల్లెలతో ఊయల కట్ట మాత శయనించు లాలి జోలాలి. గోరు ముద్దలందించి తినిపిస్తే వేడుకగా భువనం పులకించి మరచునమ్మ ఆకలిని. మదిలో వ్యధ నీకు విన్నవిస్తే చాలునుగా, వ్యధలే కనిపెట్టి మోక్షమిచ్చి మాతవుగా. దేవి మహదేవి నీ దీవెన చాలునమ్మా, నీవే మా సర్వం అని నమ్మిన వరమమ్మా. దేవి మహదేవి నీ దీవెన చాలునమ్మా, నీవే మా సర్వం అని నమ్మిన వరమమ్మా. చల్లని మల్లెలతో ఊయల కట్ట మాత చల్లగా శయనించు లాలి జోలాలి. చల్లని మల్లెలతో ఊయల కట్ట మాత చల్లగా శయనించు లాలి జోలాలి. వేపతో విసిరి నీకు పూజలు చేసే వేళ తల్లిరో నిదురించు లాలి జోలాలి. వేపతో విసిరి నీకు పూజలు చేసే వేళ తల్లిరో నిదురించు లాలి జోలాలి. ఈ జగతి నేలే తల్లికి కన్నబిడ్డ నేనేగా, కలల తేలిపోవమ్మా నన్ను గన్న తల్లి.